హాయ్ గైస్, ఇది కనుమ వ్లాగ్ అండి. నిన్నటిది ఈ వ్లాగు. ఇది నిన్న షేర్ చేయలేకపోయినాము, ఈరోజు చేస్తాను. అందుకని మీకు ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. నేను కొబ్బరి అన్నం చేసి కొబ్బరి పాలతో అన్నం చేసేసుకున్న అన్నము, nizamas chicken curry చేసుకున్నా, ఇంకా అలసంద వడలు, లెగ్ పీస్ ఫ్రై చేసుకున్నానండి. అన్నీ చేసుకొని రసము, ఇంకా మామూలుగా పెరుగు ఇంట్లోనే ఉంటుంది కదా, ఇంక అన్నీ దానికని చెప్పేసి కొబ్బరి ఒక గిన్నె అంతా కొబ్బరి తీసుకొని దాన్ని కడిగి శుభ్రంగా ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా నేను ముందుగానే అవి మిక్సీ పట్టేలోపు ఈ తర్వాత వేసుకుంటానండి. హోల్ గరం మసాలా అంతా వేసేసుకొని ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని ఒక 3 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని కరివేపాకు వేసుకున్న, ఇంకా కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేసుకొని ఇంకా అవి వేగేలోపు అని చెప్పేసి మళ్ళీ కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన. ఇంకా చూడండి, కొబ్బరి పలుకులన్నీ మిక్సీ పట్టేసుకొని నేను క్లాత్లో వేసి పిండేసుకుందామని చెప్పేసి ఇలా క్లాత్లో వేసేసుకున్నా. బాగా కొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇలా నీళ్ళన్నీ పిండుకోవాలి. 1కి 2 గ్లాసుల చొప్పున నేను మామూలు బియ్యం వేసేసిన, అందుకని 1కి 2 గ్లాసుల చొప్పున నీళ్ళు ఎసురు పోసేసుకున్నా. ఇంకా తర్వాత అంతా వేగిన తర్వాత ఇంకా నేను బియ్యం కూడా యాడ్ చేసి కొంచెం సేపు వేగిన తర్వాత ఇంకా నేను ఆ కొబ్బరి పాలను పోసేసుకున్నా. కొబ్బరి పాలు పోసేసుకొని తక్కువ వచ్చే కనుక మీరు మామూలు నీళ్ళైనా వేసేసుకోవచ్చండి. ఇంకా కొంచెం అంతా సాల్ట్ వేసేసిన. సాల్ట్ వేసేసి ఇంకా కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసి మూత పెట్టేసుకున్నా. ఇంకా అది ఉడుకుతూ ఉంటుందని చెప్పి ఈలోపు నేను చికెన్ను ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకొనున్నా. చూడు, చికెన్ బాగా కడిగి శుభ్రంగా ఉప్పు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, కొంచెమంతా చికెన్ మసాలా వేసిన, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన, కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకున్నానండి. అన్నీ వేసేసుకొని ఇంకా తర్వాత కొంచెమంతా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకున్నా. వేసేసుకొని కొద్దిగా పెరుగు యాడ్ చేసుకున్నా. పెరుగు యాడ్ చేసుకొని ఇంకా పైన నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నా. నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకొని ఇంకా నేను నెయ్యి వేసుకున్నానండి. మా ఇంట్లో నెయ్యి చిలికి నెయ్యి ఉండేది, అది వేసేసుకున్నా. అది వేసేసుకొని ఇంకా ఇదంతా బాగా కలిపేసుకొని ఒక 3 గంటల పాటు నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. మీరు ఈ నిజామ్స్ కర్రీ చేసుకునే, చికెన్ కర్రీ చేసుకునే వాళ్ళు ముందు రోజు రాత్రి అయినా కానీ ఫ్రిడ్జ్లో ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవచ్చండి. నేను అప్పటికప్పుడు అనుకొని ఒక 3 గంటలు పెట్టేసుకున్నా. 3 గంటలైనా సరిపోద్ది. ఇలా మొత్తం అంతా కలిపేసి 3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. అన్నము ఉడుకుతాందిలే అని చెప్పేసి అది ఇంకా తర్వాత ఈ చికెన్ కర్రీలేకే కొన్ని సారపప్పు, జీడిపప్పు, బాదం పప్పు, కొన్ని అవి గసగసాలు వేసేసుకొని బాగా వేయించి దోరగా సిమ్లో పెట్టి వేయించుకున్నానండి. ఇదిగోండి, మిక్సీలో వేసుకునేటప్పుడు ఒక 3 పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా వేసేసుకోవాలి. ఇంకా ఈ మ్యాగ్నేట్ చేసిన దాంట్లోనే చికెన్లోనే నేను ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ బాగా వేయించి దాంట్లో వేసేసుకున్నా. వేసేసుకొని ఇంకా చికెన్ చేసుకుందామని చెప్పేసి 3 గంటల తర్వాత ఇంకా ఆయిలు కొంచెం అంత నెయ్యి వేసేసిన, మళ్ళీ హోల్ గరం మసాలా అన్నీ వేసేసుకున్నా. వేసేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత చూడండి, స్టార్ పువ్వు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, కొంచెం అంత సాజీరా అన్నీ వేసేసుకున్నా. యాలకలు కూడా వేసిన. యాలకలు కూడా వేసేసి ఇంకా మనం పేస్ట్ కొట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకుంటే ఈ పేస్ట్ అనేది మాడిపోతే కనుక బాగుండదు అని చెప్పేసి ఇంకా ఈ చికెన్ అంతా ఇంకా దాంట్లోనే వేసేసుకోవాలి. ఈ పేస్ట్లోనే వేసేసి ఇంకా బాగా కలబెట్టేసి మూత పెట్టుకొని ఇంకా ఉడికించుకోవాలి. మళ్ళీ పైన కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, అంతా వేసేసుకుంటాను నేను. వేసి బాగా అది అంతా ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని, మూత పెట్టి ఒక మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు, సిమ్లో ఒక 5 నిమిషాలు, 15 నిమిషాల పాటు కూరను బాగా ఉడికించుకోవాలి. మీరు దమ్ అయినా పెట్టేసుకోవచ్చండి దీనికి. నేనైతే దమ్ పెట్టలేదు, ఇంకా మామూలుగా మూత ఉంది కదా అని చెప్పేసి మూత పెట్టేసి ఉడికించుకున్నాను నేను ఈ కర్రీని. చాలా టేస్టీగా ఉన్నింది, సూపర్గా ఉన్నింది కర్రీ. కొబ్బరి పాలతో చేసిన అన్నము, ఈ కర్రీ, చికెన్ లెగ్ పీసెస్, అలసంద వడలు, ఇవి మేము కనుమ రోజు చేసుకున్న ఇవన్నీ చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరేం చేసుకున్నారో నేను కామెంట్ పెట్టేసేయండి. మావి ఎలా ఉన్నాయో అది కూడా కామెంట్ పెట్టేసేయండి. నిన్న పోస్ట్ చేయలేకపోయినా నేను, అందుకని ఈరోజు చేస్తానండి. చాలా టేస్టీగా వచ్చినాయి. అడిగి సంక్రాంతి పండగ అయిపోయిందండి. ఇంకా ఎప్పటి నుంచో పండగ పండగ అనుకుంటా ఉంటిమి, కానీ పండగ అయిపోయింది. ఇంకా నేను ప్లేట్లో సర్వ్ చేసుకున్న వడలు, అన్నము, లెగ్ పీస్ ఒకటి వేసుకొని, కొంచెం అంత కూర కూడా వేసేసుకొని, ఆనియన్స్ పెట్టుకొని ఇవన్నీ తింటే కనుక చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి.